తిరుమల తిరుపతి పవిత్రతకు భంగం కలిగేలా వరుసగా జరుగుతున్న సంఘటనలపై మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కొండపై నిఘా వ్యవస్థ విఫలమైందని, కూటమి ప్రభుత్వం కేవలం వీఐపీల సేవల్లోనే నిమగ్నమైందని ఆయన ఆరోపించారు. కౌస్తుభం విశ్రాంతి గృహం ప్రక్కన పోలీస్ గెస్ట్ హౌస్ కు అత్యంత సమీపంలో పదుల సంఖ్యలో ఖాళీ మద్యం బాటిళ్లు దొరకడంపై భూమన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భద్రతా సిబ్బంది, ఉన్నతాధికారులు నిరంతరం తిరిగే ప్రాంతంలోనే ఇలాంటి అపచారాలు జరగడం నిఘా డొల్లతనానికి నిదర్శనమని మండిపడ్డారు.
తిరుమల క్షేత్రంలో ఈరోజు మరో ఘోర విచారమైన సంఘటన జరిగింది. తిరుమల మీద ఏమాత్రము కూడా ఈ కూటమి ప్రభుత్వానికి బాధ్యత అన్నదే లేకుండా విఐపీల సేవలో తరించుకొని పోతూ అక్కడ భద్రతా వ్యవస్థ పూర్తిగా డొల్లగా మారిపోయి భక్తుల క్షేమాన్ని మరిచిపోయి చివరకు ఈ రోజున పదుల సంఖ్యలో అక్కడ మందు బాటిళ్లు, ఖాళీ మద్యం బాటిళ్లు దొరికినాయి అంటే నిఘా వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది కొండ మీద. హైందవ ధర్మాన్ని కాపాడుతాము అని చెబుతున్నటువంటి వీళ్ళు రోజు అదే మాటే, మేము హైందవ ధర్మాన్ని కాపాడుతాం, మేము ధర్మాన్ని పరిరక్షిస్తాం, మేము తిరుమల యొక్క ఆధ్యాత్మికతను ఆకాశానికి ఎత్తు తీసుకువెళతాం, ఇలాంటి మాటలు చెప్పటమే తప్ప ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి అపచారం జరుగుతూనే ఉన్నది. సాక్షాత్తు ఈరోజు కౌస్తుభం విశ్రాంతి గృహం పక్కన పోలీసు గెస్ట్ హౌస్కు అతి సమీపంలో అక్కడ పదుల సంఖ్యలో మందు బాటిళ్లు, ఖాళీ మద్యం సీసాలు దొరికినాయి అంటే కొండ మీద అసలు ఏం జరుగుతున్నది? బిఆర్ నాయుడు అధ్యక్షుడైన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి ఘోరమైనటువంటి సంఘటనలు జరగటం వెనుక వీళ్లు చేస్తున్నటువంటి పని ఏంటి? కొండ మీదంతా కూడా బిఆర్ నాయుడు ప్రైవేటు సైన్యం, ఆయన ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళు తాగి పడేసినటువంటి బాటిళ్ల అవి. ఈ రకమైనటువంటి దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా ఏదో ఒక చిన్న పత్రికా ప్రకటన ఇచ్చేసి వదిలేసుకోవటం. ఈ రోజున ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ చీఫ్ పిఆర్ఓ టీటీడీకి సంబంధించినటువంటి వ్యక్తి ద్వారా ఒక ప్రకటన ఇప్పించినారు. ఆ చెట్ల మధ్యన ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో కొన్ని మద్యం బాటిళ్లు కనపడ్డాయి, సంబంధిత వ్యక్తుల మీద, అధికారుల మీద లేదా ఉద్యోగస్తుల మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది అనని పిఆర్ఓ ఇస్తాడండి. చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ అధీనంలో ఉందా ఇది? చీఫ్ పిఆర్ఓ అధీనంలో ఉందా? చీఫ్ పిఆర్ఓ ఏం చర్య తీసుకోవాలన్నది కూడా ఆయన నిర్ణయిస్తాడా? ఎంత దారుణమైన అంటే పాపం ఆయన చేత బలవంతంగా ఏదో ఒకటి ఇప్పించేయటం. కొండ మీద ఇప్పటి వరకు ఒక బెల్ట్ షాప్ నడుస్తున్నది అన్నటువంటి విషయాన్ని బయటకు తీసాము. ఒక 7-8 నెలల ముందు మందు బాటిళ్లు అమ్ముతున్నారని కొండ మీద తాగుబోతులు గొడవలు చేసినటువంటి సంఘటన చూశాం. కొండ మీద బిర్యానీ పొట్లాలతో భోంచేస్తున్నటువంటి సంఘటనలు చూసాం, రౌడీలు కొట్లాడుకున్నది చూసాం, సాక్షాత్తు టీటీడీకి సంబంధించినటువంటి సేవకుల మీదనే దాడి చేస్తున్నటువంటి విషయం చూసాం తాగుబోతులు. ఈ రోజున పోలీసు గెస్ట్ హౌస్కు అతి సమీపంలోనే మందు బాటిళ్లు, ఖాళీ మందు బాటిళ్లు, అది కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాల సందర్భంగా 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మందు బాటిళ్లు దొరకటం ఎంత దారుణమైనటువంటి విషయం. మీరా చంద్రబాబు నాయుడు గారు, మీరా తిరుపతి యొక్క క్షేమాన్ని, తిరుపతి యొక్క ఆధ్యాత్మికతను కాపాడేది? బిఆర్ నాయుడు లాంటి వ్యక్తిని అధ్యక్షుడిగా నియమించిన తర్వాత అతని ఏజెంట్లతో, అతని ప్రైవేటు సైన్యంతో విచ్చల విడిగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ సొంత సామ్రాజ్యంలాగా తిరుమలను